Janasena party విస్తరించడానికి కానీ, జనసేన పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి కానీ అధ్యక్షులు Pawan Kalyan గారైతే సరికొత్త వ్యూహాన్ని అయితే ముందుకు తీసుకొచ్చినట్లు కనిపిస్తోంది. జనసేన పార్టీ ఎమర్జింగ్ పార్టీ, అంటే చాలా భవిష్యత్తు ఉన్న పార్టీ. దీన్ని ముందుకు తీసుకువెళ్లే క్రమంలో పాత పద్ధతులను పక్కన పెట్టి కింది స్థాయి కార్యకర్తలను, అంటే మెంబర్షిప్ టు లీడర్షిప్, మెంబర్షిప్ చేసిన వాళ్ళను తర్వాత జాతీయ స్థాయికి ఎలా తీసుకువెళ్తాను అనే రోడ్డు మ్యాప్ను ఆయన ప్రకటించడం గొప్ప విశేషం. Pawan Kalyan గారి ఆలోచనలు ఇలా భిన్నంగానే సాగుతాయి. మొదటి నుంచి కూడా ఆయన ఇతర పార్టీలకు ఇతర పార్టీల విషయాలను పక్కన పెడితే జనసేన పార్టీని ముందుకు విభిన్నంగా తీసుకువెళ్ళడంలో ఖచ్చితంగా, అందులోనూ సామాన్యులకు దగ్గర చేయడంలో ఖచ్చితంగా Pawan Kalyan గారు దృష్టి పెడుతున్నారు అని చెప్పాలి. ఇప్పుడు జనసేన తీసుకొచ్చిన దసరా నుంచి తీసుకురాబోతున్న త్రిశూల్ వ్యూహం కూడా ఇలాంటిదే. ముఖ్యంగా సామాన్య యువతను, అలాగే పార్టీకి నిబద్ధతగా పనిచేసే వాళ్ళని, పా జనసేన పార్టీ సిద్ధాంతాలు పూర్తిగా నమ్మిన వాళ్ళని ఎంకరేజ్ చేయాలని అయితే Pawan Kalyan గారు భావిస్తున్నారు. దీనికి సంబంధించి గ్రామ స్థాయిలో నువ్వు మెంబర్షిప్, జనసేన పార్టీ మెంబర్షిప్ తీసుకుంటే కనుక నీకు ఆసక్తి ఉన్న రంగాల్లో లేకపోతే ఆసక్తి ఉన్న విభాగాల్లో నీ నాయకత్వ పటిమను పూర్తి స్థాయిలో చూపించుకోవడానికి నేను మీకు సహాయం చేస్తాను. శిక్షణ విషయంలో కానీ, లేకపోతే మీకు రాజకీయ తరగతుల విషయంలో కానీ, నాయకుల ఇంటరాక్షన్ విషయంలో కానీ, ప్రజా సమస్యలు తెలుసుకోవడంలో కానీ నేను మీకు సహాయం చేస్తాను. మీ యొక్క నాయకత్వ పటిమను మీరు మీరు పెంపొందించుకోండి. దీనివల్ల మీ యొక్క నాయకత్వ పటిమ పెరుగుతుంది, మీకు విషయ పరిజ్ఞానం పెరుగుతుంది, మీకు మాట్లాడే తీరు పెరుగుతుంది. అన్ని రకాలుగా మీరు ఒక మంచి నాయకుడిగా, బలమైన నాయకుడిగా తయారవుతారు. మీరు బలమైన నాయకుడిగా తయారైతే దేశానికి చాలా ఉపయోగపడతారు. జనసేన పార్టీ దేశానికి నాయకత్వం ఇవ్వాలనుకుంటుంది అని చెప్పడం ద్వారా ఈ త్రిశూల్ వ్యూహం త్రిశూల్ వ్యూహాన్ని అమలు చేయబోతున్నాం అని అయితే Pawan Kalyan గారు ప్రకటించారు. సో గతంలో లాగా కేవలం మెంబర్షిప్ డ్రైవ్లకు పరిమితం కాకుండా మెంబర్షిప్ డ్రైవ్ చేసుకున్న వాళ్ళకి వివిధ రంగాల్లో ఏ ఆసక్తి ఉంది, వాళ్ళ పరిస్థితి ఏంటి, నాయకత్వ లక్షణాలను పెంపొందించుకుంటారా, దానికి పార్టీ ఎలాంటి సహాయం చేయాలి అనే విషయాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ పూర్తి వ్యూహంని ఆయన అమలు చేయనున్నట్లయితే తెలుస్తోంది. జనసేన పార్టీ చేసిన ఈ మంచి స్టెప్ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య దేశంలో ఒక మంచి మంచి ఒరవడిని తీసుకువస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ కేవలం తన పార్టీ సంఖ్యను చూపించుకోవడం కోసం, మెంబర్షిప్ డ్రైవుల కోసం చేయడం కాకుండా దీంట్లో ఒక వినూత్న పందాను, అంటే ఇప్పటివరకు రాజకీయ నాయకులు అంటే ఒక కుటుంబ పాలనలోనో లేకపోతే ధనవంతులైతేనే వచ్చేవాళ్ళు. అలా కాకుండా సాధారణ యువతతో కూడా రాజకీయాలు చేయించాలి అనే కోణంలో ఈ కొత్త ఆలోచన చేయడం, దీనికి ఒక త్రిశూల్ వ్యూహం అని పేరు పెట్టడం కూడా చాలా మంచి మంచి పద్ధతి అని అయితే జర్నలిస్ట్గా నా భావన. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మన ఛానల్ను ఫాలో అవ్వండి, అలాగే వీడియోను లైక్ చేయండి. Thank you.